ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ ఇరవై ఏడు. నా కాలగతులు నీ వశంలోనున్నవి. కీర్తన ముప్పై ఒకటి పదిహేను. దేవునితో సమర్పణ చేసుకునే సేవకులందరూ గొర్రెపిల్లను వెంబడించినప్పటి నుండి వారి జీవితములను త్యాగము చేయుటకు భక్తియుక్తమై ఉన్నారు. ప్రభువు యొక్క సంతోషమునందు సమయం సమయములోనైనను పరిపూర్ణము చేయుటకు సిద్ధముగా ఉందురు. అది ఏ విధముగానైనను లేదా ఏ మార్గంలో అయినా అనుమతించినను సరే అది వారు చేయుటకు సిద్ధముగా నుందురు. ప్రభువుతో సమర్పణ చేసుకొనిన వారిలో ఏలియా తరగతికి చెందిన వారు జ్ఞాపకం ఉంచుకొనవలసినదేమనగా, తండ్రికి తెలియకుండా ఆయన అనుమతి లేకుండా వారి తలలో నుండి ఒక వెంట్రుకైనను రాలుట వీలులేదు. మన ప్రియమైన విమోచకుడు ఏలియా శరీరమునకు శిరస్సునై ఉన్న ప్రభువు చెప్పినట్లు, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రా త్రాగకుందునా అను దృక్పథముతో ప్రభువునకు సమర్పించుకొనిన వారి హృదయము ఉండవలెను. వారి హృదయపు భాష ఒక కవి క్రింద చెప్పిన కవిత వలె ఉండవలెను. నేను ఎన్ని చూచినను ఏమి చే చూచినను నేను తృప్తిగా నుందును. కారణము నా దేవుడు నన్ను నడిపించును. మత్తయి పదహారు ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు, ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది. రీప్రింట్ నంబర్ మూడు వేల నాలుగు వందల ఎనిమిది.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో ఆ, కీర్తన ముప్పై ఒకటి పదిహేనులోని ఒక మాట చూద్దాం. నా కాలములు నీ వశముననున్నది.
అవును, చాలా శక్తివంతమైన వాక్యమది.
దీని అర్థాన్ని మనం మన్నా అక్టోబర్ ఇరవై ఏడు అనే మూలం, అంటే రీప్రింట్ మూడు వందల నలభై ఎనిమిది ఆధారంగా పరిశీలిద్దాం.
ఆహా, ఆ కాలపు బైబిల్ విద్యార్థుల సాహిత్యం నుండి వచ్చింది గదా ఇది?
అవును. అసలు మన లక్ష్యమేంటంటే దేవునికి అంకితమైన జీవితాల గురించి ఈ మూలం ఏం చెబుతోందో కొంచెం లోతుగా చూడటం.
హ్మ్, ఈ మూలం ప్రధానంగా ప్రభువుకు జీవితాల్ని అప్పగించేసిన వారి గురించి, అంటే వాళ్లని గొర్రెపిల్లను వెంబడించేవారు అని పిలుస్తుంది.
గొర్రెపిల్లను వెంబడించేవారా? అంటే
అంటే క్రీస్తు అడుగుజాడల్లో నడవడానికి, చివరికి ప్రాణాలివ్వడానికి కూడా సిద్ధపడిన వాళ్లన్మాట. వాళ్ల సమర్పణ ఎంత తీవ్రమైనదో ఇది వివరిస్తుంది.
ఓ, అంటే కేవలం మాటలు చెప్పే నమ్మకం కాదు, జీవితంలో ప్రతి క్షణం, ప్రతి సంఘటన దేవుని చేతుల్లో ఉందనే పూర్తి స్పృహతో బ్రతకడం. అలాగా?
సరిగ్గా చెప్పారు. అదొక నిరంతర అప్రమత్తత, సంసిద్ధత. ఊరికే పైపైన కాదు.
మరి ఆచరణలో అది ఎలా కనిపించాలి? వాళ్ల ఆలోచన విధానం ఎలా ఉండాలి?
ఈ మూలం ఏం నొక్కి చెబుతుందంటే, వాళ్ల తలపై ఒక్క వెంట్రుక కూడా, అంటే ఒక్క వెంట్రుక కూడా దేవుని అనుమతి లేకుండా రాలదు అనే పూర్తి విశ్వాసం ఉండాలి.
ఒక్క వెంట్రుక కూడానా?
అది
అది చాలా గట్టి నమ్మకం కదా.
అవును, ఇది కేవలం అలంకారికంగా చెప్పింది కాదు. జీవితంలో అతి చిన్న విషయాలు కూడా దైవ సంకల్పంలోనే జరుగుతాయని నమ్మడం.
అంటే మంచి జరిగినా చెడు జరిగినా, సుఖమైనా కష్టమైనా అన్నీ దేవుని ప్రణాళికలో భాగమే అని పూర్తిగా స్వీకరించడమా?
అవును, ఆ స్వీకరణ భావనే చాలా ముఖ్యం. ఇక్కడ ఇంకో మాట కూడా వాడుతుంది మూలం. ఆసక్తికరంగా ఈ అనుచరులను ఏలియా తరగతి అని కూడా అంటుంది.
ఏలియా తరగతి, ఆ పదం ఎందుకు వాడారు? దానికి ఈ అంకిత భావనకి సంబంధమేంటి?
మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా ఆ కాలపు సాహిత్యంలో ఈ మూలం సందర్భంలో ఏలియా తరగతి అంటే క్రీస్తు ప్రత్యక్షతకు ముందు ఒక ప్రత్యేకమైన పనిచేసే ఒక ఆధ్యాత్మిక గుంపును సూచించడానికి వాడేవారు.
ఓ, ఒక ప్రత్యేకమైన గుంపన్మాట.
వాళ్ల హృదయ వైఖరి, వాళ్ల సమర్పణ మన విమోచకుడైన క్రీస్తు వైఖరిని చూపించాలని ఈ మూలమంటోంది. అంటే ఆయనలాగే వీళ్లు కూడా దేవుని చిత్తానికి పూర్తిగా లొంగిపోవాలి.
విమోచకుని వైఖరిని ప్రతిబింబించడం అంటే ఆయన అన్నట్లుగా నా తండ్రి నాకిచ్చిన గిన్నెను నేను త్రాగకుందునా అనే భావన?
ఖచ్చితంగా. ఆ ప్రశ్నలో ఎంత అంగీకారం, ఎంత విధేయత ఉన్నాయో చూడండి.
నిజమే, తండ్రి సంకల్పంపై పూర్తి నమ్మకం.
అవును, తనకు ఎదురయ్యే పరిస్థితులు అవి ఎంత బాధాకరమైనా సరే అవి తండ్రి అనుమతితోనే వస్తున్నాయనే పూర్తి విశ్వాసం. అదే వైఖరి ఈ గొర్రెపిల్లను వెంబడించేవారు లేదా ఏలియా తరగతి అనబడేవాళ్లు కలిగి ఉండాలి.
కాబట్టి మనం ఇప్పటిదాకా చూసిందేంటంటే, కీర్తన ముప్పై ఒకటి పదిహేనుపై ఈ మన్నా వ్యాఖ్యానం ప్రకారం తమను తాము పూర్తిగా దేవునికిచ్చేసుకున్నవాళ్లు తమ జీవితాల్లో వచ్చే ప్రతిదాన్ని, అది మంచి అయినా చెడు అయినా, దేవుని చిత్తంగా స్వీకరించాలి.
అవును,
ఆయన నడిపింపుపై పూర్తి నమ్మకంతో ఉండాలి.
సరిగ్గా చెప్పారు. వాళ్ల సమయాలు, వాళ్ల జీవితాలు పూర్తిగా ఆయన చేతుల్లో ఉన్నాయని గుర్తించటం. ఇది క్రీస్తు చూపిన సంపూర్ణ సమర్పణకు, విధేయతకు అద్దం పడుతుంది.
ఓ,
నిజానికి ఈ భావనను ఒక పాత కవి మాటల్లో కూడా ఈ మూలం ఉటంకించింది. చాలా చక్కగా ఉంటున్నది.
అలాగా. ఆ కవి మాటలేంటవి? అవి ఈ భావాన్ని ఎలా వివరిస్తాయి?
ఆ కవి హృదయం ఇలా అంటుందని రాశారు: నా దేవుడే నన్ను నడిపిస్తున్నాడు కాబట్టి నాకు ఏ పరిస్థితి ఎదురైనా నేను సంతృప్తిగా ఉంటాను.
నా దేవుడే నడిపిస్తున్నాడు కాబట్టి ఏ పరిస్థితైనా సంతృప్తే.
హ్మ్.
Content whatever Lord I see, since it is my God that leadeth me.
ఇందులో పూర్తి సంతృప్తి, విశ్వాసం, దేవుని నడిపింపుపై ఆధారపడటం కనిపిస్తుంది.
ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన చిత్తమే జరుగుతుందని నమ్మడం.
ఇది నిజంగా ఆ, చాలా లోతైన సమర్పణ భావన. సరే, ఇక మనం ఈ డీప్ డైవ్ ముగింపుకొస్తున్నాం.
అవును.
మరి ఈ చర్చంతా విన్న తర్వాత మన శ్రోతలు ఆలోచించడానికి ఏదైనా ఒక విషయం?
తప్పకుండా. ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న ఒకటుంది. జీవితంలో మనకు ఎదురయ్యే సంఘటనలు, ముఖ్యంగా కష్టాలు, సవాళ్లు, వాటిని ఈ మూలం చెప్పినట్టు, అంటే దైవ సంకల్పం, అంగీకారం అనే దృష్టితో చూడటం, అది మన రోజువారీ స్పందనలను ఎలా మారుస్తుంది?
ఓ, మంచి ప్రశ్నే.
మన దీర్ఘకాలిక దృక్పథాలను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇలాంటి సంపూర్ణ విశ్వాసం మరి ఆచరణలో ఎలా కనిపిస్తుంది? దీని గురించి ఆలోచిస్తే బాగుంటుంది.